ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ నెలలో అంటే margasira masamలో ఎన్ని గురువారాలు వచ్చాయి, margasira masamలో మనం మహాలక్ష్మి అమ్మవారిని, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని విశేషంగా పూజిస్తూ ఉంటాం కదా. మనం ఏ విధి విధానాలతో పూజించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, మనం ఏ విధంగా పూజ చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, ఎన్ని గురువారాలు వచ్చాయి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు మార్గశిర మాసానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండవ తారీఖు సోమవారం నుంచి margasira masam ప్రారంభమవుతుంది. అయితే ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఈ నెలలో వచ్చే శనివారాలలో విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు. ఇలా పూజ చేయడం వలన మనకి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పరాశర మహర్షి నారదుడికి చెప్పినట్టు పురాణాల్లో ఉంటుంది. అయితే ఈ నెలలో మనం ఏం చెయ్యాలి, ఎలా పూజలు చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. ముందుగా కార్తీక మాసంలో ఈ నెల రోజులలో కూడా శివకేశవులను ఆరాధించి ఆ శివయ్య మహిమలో మునిగి తేలుతూ ఉంటారు భక్తులందరూ కూడా. అయితే margasira masam మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు, విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా మార్గశిర మాసంలో గురువారాలు చాలా విశేషమైనవిగా భావిస్తారు. ఈ నెల విష్ణువుకి కూడా చాలా చాలా ప్రీతికరమైనది. అయితే మార్గశిర గురువారం పూజా విధానం ఏమిటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ప్రతి గురువారం కూడా సూర్యోదయానికి ముందుగానే నిద్ర లేవాలి. ఇల్లంతా కూడా శుభ్రం చేసి ఇంటి ముందు మహాలక్ష్మికి ఆహ్వానం పలుకుతూ బియ్యపు పిండితో ముగ్గులు వేయాలి. తలకు స్నానం చేసి దేవుడి మందిరం సిద్ధం చేసుకోవాలి. పూజ అంతటికి చేసుకోవడానికి సిద్ధంగా చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకొని గణపతి పూజ అయిన తరువాత అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలి. ఒకవేళ మాకు షోడశోపచారాలు అంటే పదహారు ఉపచారాలు మాకు రావు అనుకునేవారు ఐదు ఉపచారాలతో పంచోపచార పూజ చేసుకొనవచ్చు. భారీగా పూజ చేసే సమయం లేని వారు భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి అమ్మవారి యొక్క లక్ష్మీ అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టకం, కనకధారా స్తోత్రం చదువుకుంటే చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. శ్రీ మహాలక్ష్మి గాయత్రి మంత్రం మాత్రం తప్పకుండా చదువుకోండి. ఒక్కసారి మీకు ఆ మంత్రాన్ని కూడా చదివి వినిపిస్తాను. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఇది శ్రీ మహాలక్ష్మి గాయత్రి మంత్రం.
పూజ అనంతరం కూడా నైవేద్యం సమర్పించి మార్గశిర లక్ష్మీవారం వ్రత కథ చెప్పుకొని అక్షింతలు తలపైన వేసుకోవాలి. ఏ వ్రతం ఆచరించినా ఏ పూజ చేసినా కూడా వ్రత కథలు చాలా చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. వ్రత కథలు చదివి అక్షింతలు తల మీద వేసుకున్న తరువాతనే పూర్తి ఫలితం మనకి లభిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మార్గశిర గురువారాలు ఎప్పుడెప్పుడు వచ్చాయి, ఎన్ని వచ్చాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే ఏ వారం ఎటువంటి నైవేద్యాన్ని పెడతారు అనేది కూడా తెలుసుకుందాము. నేనైతే ఈ అమ్మవారి యొక్క నైవేద్యాలు ఏ వారం ఏది పెట్టాలి అనేది నేను వైజాగ్ లో ఉన్నటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆ దేవస్థానంలో ఒక పంతులు గారు మాకు తెలిసిన వారు ఉన్నారనమాట. ఆయన ద్వారా మనం ఏ విధంగా పూజాది కార్యక్రమాలు జరుపుకోవాలి, కనక మహాలక్ష్మి అమ్మవారిని ఇంట్లో ఎలా పూజించుకోవాలి, మహాలక్ష్మి అమ్మవారి ఫోటో ఉన్నా కూడా మనం పూజ చేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవాలి, ఏ నైవేద్యాలు గుళ్ళో అక్కడ దేవాలయంలో కనక మహాలక్ష్మి అమ్మవారికి ఏ వారం ఏ నైవేద్యాలు పెడతారో అది కూడా తెలుసుకొని నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. శ్రద్ధగా వినండి. డిసెంబర్ ఐదవ తారీఖు margasira masam మొదటి గురువారం. ఈ రోజు అమ్మవారికి కనక మహాలక్ష్మి అమ్మవారికి అలాగే మనం ఇంట్లో కూడా పులగం పెట్టుకోవాలట నైవేద్యం. డిసెంబర్ పన్నెండవ తారీఖు margasira masam రెండవ గురువారం అమ్మవారికి అట్లు తిమ్మనం పెడతారట. తిమ్మనం అంటే నాకైతే తెలియదండి, చెప్పారు నేను చెప్పాను. ఒకసారి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ లో నాకు కూడా తెలుస్తుంది కదా, చెప్పండి. డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు margasira masam మూడవ గురువారం అప్పాలు పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు margasira masam నాలుగవ గురువారం పులిహోర గారెలు నైవేద్యంగా పెట్టాలి. ఇలా నాలుగు వారాలు పూజించిన తరువాత ఆఖరి వారం ఐదవ వారం ముత్తైదువులను ఆహ్వానించి భోజనం తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా మాకు ఇంటికి ఆహ్వానించి మేము ఇవంతా చెయ్యలేము అనుకుంటే దేవాలయానికి మీరు ఏవేవైతే ఇవ్వాలి ముత్తైదువులకు అనుకున్నారో ఏదైనా అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి మీరు అక్కడ సమర్ అక్కడ తాంబూలాలు ఇచ్చుకోవచ్చు, ఆశీర్వాదం తీసుకోవచ్చు. మామూలుగా అయితే ఏ పూజ చేసినా కూడా చివర్లో ఉద్వాసన పలుకుతూ ఉంటాము. ఉద్వాసన పలకడం అంటే ఏమిటి? అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ఉద్వాసన పలికి వెళ్ళి రమ్మని చెప్తాం కదా. అయితే మార్గశిర మాసంలో చేసే గురువార వ్రతంలో అమ్మవారికి ఉద్వాసన చెప్పరు. ఎందుకు చెప్పరు అని అంటే శ్రీ మహాలక్ష్మి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలని అనుకుంటాం కదా మనం అందరం కూడా, అంతేకాని వెళ్ళి రామ్మ వెళ్ళి రామ్మ అని చెప్పం కదా. అందుకే అమ్మవారికి ఉద్వాసన చెప్పరు. కొన్ని ప్రాంతాలలో ఉద్వాసన చెప్పే సాంప్రదాయం కూడా ఉంటుందట. అయితే ఏ నియమాలు పాటించాలి అని అంటే మార్గశిర మాసంలో నోములు నోచేవారు అంటే గురువారాలు చెయ్యాలి అని అనుకునే స్త్రీలు అత్యంత శుచిగా ఉండడం మంచిది. బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఒకవేళ నెలంతా మేము ఉండలేము, బ్రహ్మచర్యం కానీ నాన్ వెజ్ కానీ తినకుండా ఉండలేము మేము అనుకున్న వాళ్ళు ఓన్లీ గురువారాలైనా కూడా ఉండడానికి ప్రయత్నించండి. ఆ రోజున తలకి నూనె రాసుకోకూడదు, జుట్టు చిక్కులు విప్పుకోవడము, తువ్వుకోవడం లాంటివి కూడా చెయ్యకూడదు. సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. ఉల్లి వెల్లుల్లి నాన్ వెజ్ తినకూడదు. అలాగే అధికంగా ఎవరితోనూ మాట్లాడకూడదు, ఎవరిని ఏమీ అనకూడదు, మిమ్మల్ని ఎవరు ఏమీ అనకుండా చూసుకోండి. ఇలా ఉండి భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించాలి. అయితే డిసెంబర్ ముప్పైవ తారీఖు అమావాస్యతో margasira masam ఆఖరవుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి పుష్యమాసం ప్రారంభమవుతుంది. మీకు డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ఎలా చేసుకోవాలని సింపుల్ గా నేను మీకు చెప్పి చూపించాను కదా. మీకు నెక్స్ట్ వీడియోలో వ్రతకథ పుస్తకంతో పాటు నేను పూజ ఇంట్లో చేసి మీకు నేను చూపిస్తాను. మీరు ప్రతి గురువారం కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. అయితే ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను శ్రీ కనక మహాలక్ష్మి దేవస్థానంలో పంతులు గారి ద్వారా తెలుసుకొని నేను మీకు చెప్పడం జరిగిందనమాట. నేను కూడా ఇప్పటి వరకు దీపారాధన చేసుకోవడము, కనక మహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళడమే కానీ ఇంట్లో అయితే చెయ్యలేదు. మొదటిసారి మనం కూడా నేను కూడా మీతో పాటు చెయ్యాలి అనుకుంటున్నాను. చేసే వాళ్ళందరికీ కూడా margasira masam లక్ష్మీ గురువారాల యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.